Welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం రిబ్బన్ పకోడాని అయితే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోటికి ఈవినింగ్ స్నాక్స్గా అయితే మనం తయారు చేసి పెట్టచ్చండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ అది ఏమి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే కూడా ఈజీగా చేసుకుని తినేటువంటిది మీకు నేను చేసి చూపిస్తాను. చూసారు కదా, క్రిస్పీగా ఇలా కాల్చుకొని మనం వారం రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం అయితే 1 కేజీ బియ్యం పిండి తీసుకోండి, రైస్ ఫ్లోర్ తీసుకొని దాంట్లో ఒక 10 వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. 10-15 మీ కారం బట్టి వేసుకోండి. మిరియాలు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అదొక 4 టేబుల్ స్పూన్. ఇవన్నీ కొంచెం వేయించండి, దోరగా వేయించేసి పౌడర్ చేసి ఈ పిండిలో వేసేసి మనం కేజీ పిండిలో కలిపేసేసి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఆ తర్వాత మీరు కారం ఏమైనా పడితే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. ఈ విధంగా కలిపేసేయండి, ఇంకేం వేయక్కర్లేదు. మనం కొంచెం వేడి వేడి నూనె వేసుకొని కలుపుకున్నట్లయితే, లేకపోతే మన వెన్నపూస కొంచెం వేసి మనం కలుపుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకోండి. కలుపుకొని ఆ సద్దుతో ఈ విధంగా వేయించుకున్నారంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. పిల్లలు చక్కగా తింటారండి వీటిల్ని. ఈవినింగ్ స్నాక్స్ వరకు మనం పెట్టుకోవచ్చు వీటిల్ని. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా మనం పిండిని అలా ప్రిపేర్ చేసుకొని, పిండి రెడీగా ఉందనుకోండి ఇలా వేసేసుకుంటూ ఉండొచ్చు. ఏమంటారు? ఇట్లా అయితే మీరు వేసుకోవచ్చండి. ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆ విధంగా కాల్చుకోవచ్చు. రిబ్బన్ పకోడా మీరైతే ఈ విధంగా తయారు చేసుకోండి. నేను ఏవే ఇంగ్రీడియంట్స్ కావాలి అనేది మీకు నేను చూపించాను కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తే మీకు ఏ ఇంగ్రీడియంట్స్ దాంట్లో ఉంటాయి కదా, అట్లాగే వేసుకోండి. మీరు కేజీ పిండికి నేను ఏం చెప్పాను అంతా అట్లా వేసుకున్నారంటే మాత్రం రిబ్బన్ పకోడా సూపర్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. గ్యాస్ట్రిక్ ట్రబుల్ అటువంటి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈజీగా అయితే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, చక్కగా అయితే మీరు తీసుకోవచ్చండి. ఏమంటారు? ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే కదా. ఇదిగోండి, ఎట్లా అయితే మీరు చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. మీకు ఎన్ని కావాలైతే అలా కాల్చుకోండి, ఈజీ కాల్చుకోండి. ఈజీగా తయారు చేసే వంటకం అండి ఇది, చాలా బాగుంటుంది. మనం చక్రాలు అవి తింటాం కదండి, అవి కొంచెం గ్యాస్ ట్రబుల్ అంటూ ఉంటారు. వీటికి ఏమీ ఉండదండి, మీరు ఎన్నైనా ఈజీగా పప్పీగా చక్కగా తినచ్చు. ఏమంటారు? ఇట్లా కాల్చుకోండి చక్కగా. ఇట్లా చుట్టూ రిబ్బన్స్ లాగా ఉంటాయన్నమాట అవి. మీరు ఒకసారి మీరు ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి రిబ్బన్ పకోడాలు. ఇట్లా ట్రై, నేను ఏమేమి వేసానో అవే ఇంగ్రీడియంట్స్ మీరు తయారు చేసుకోండి. వెరైటీగా చక్కగా ఉంటాయండి, టేస్టీగా కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. నార్మల్గా అయితే ఉండవండి, టేస్టీగా ఉంటాయి. ఇలా ఎన్ని కావాలో చూసారా, ఎన్ని ప్రిపేర్ చేశానో నేను, చాలా బాగుంటాయండి. ఇట్లా ప్రిపేర్ చేసుకొని మీరు ఒక వారం 10 రోజులు స్టోర్ చేసుకుని పిల్లలకి పెట్టినట్టయితే చాలా బాగుంటాయండి. Thank you watching my video. మీకు వీడియో నచ్చినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కొంచెం లైక్ కూడా చేయండి. ఏమంటారు? చూసారు కదా ఎన్ని చేశానో, ఒక గంట కూడా పట్టలేదండి అవి చేసేలోపటికి.